అలా పగ్గాలని చెప్పండి. నా కొంచెం పగ్గాలండి. మన్నెల చిన్న రాముడు గారి చేతుల మీదుగా జత ప్రారంభం జరుగుతుందండి. గౌరవ కమిటీ నిర్వాహకులైనటువంటి నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత మన్నెల చిన్న రాముడు గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. చిన్నకుల పైకెత్తాలి, తుపాల గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాలా? ఆహా, వరదాలే. మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాత జాగ్రత్తలు గౌరవనీయులు పెద్దలు దేవస్థాన కమిటీ నిర్వాహకులైనటువంటి మన్నెల ఓకేశ్వర వలన పురుషం అన్న అని పగ్గాలండి. మన్నెల ఓకేశ్వరి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. పెద్దరాముడు గారి గౌరవనీయులు మన్నెల ఓకేశ్వరి చేతుల మీదుగా ప్రారంభం కలిగి చెప్పండి కొట్టాలంటే ఘనమైన చెప్పండి గట్టిగా క్లాస్ కొట్టాలా? ఓకే.
ఓబులంలో కూడా మన ఛానల్లో నుంచి లైవ్ వస్తుందండి. అక్కడ ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది. బొప్పేపల్లి.
డ్రాలు మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏకమండ్ల శ్రీ ప్రణయ్ గారు, గుంటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! యాభై వేల రూపాయలు ఐదు కట్టల మడి కట్ట కావాలన్న పోరాటం ఎలా చివరి సెకండ్ వరకు. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కోర్టు పొడవు మూడు వందల అడుగులండి. జతకు జతకు ఆలస్యం చేయరాదు. ఆహా!
బాక్సులు తగ్గి.
ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా రావాలా జనాల్లో సున్ననా విజల్స్.
ఓ తమ్ముడు.
ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని వేపమండ్ల శ్రీ ప్రణయ్ గారి జత రెండు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేకలేయాలా రావాలా జనాల్లో సున్నన విజయ్ కేకలు.
విన్ని.
ఆహా! ఆహాహాహాహా! మన్నెల ఓబులేష్ గారి యాభై వేల రూపాయలు ఐదు కట్టల కట్ట కావాలన్న పోరాటం చేయాలబడి.
ఏం మామా?
ఆహా! కేకలేయాలా రావాలా జనాల్లో స్పందన విజయ్.
ఉమ్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వేపమాండ్ల శ్రీ ప్రణయ్ గారు, బిడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహాహాహాహా. కేకలేయాలా, రావాలా, జనాల్లో స్పందన, విజల్స్. ఆ తదుపరి డ్రాలు రెండవ నెంబర్ శ్రీ చోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్స్ శ్రీ బిల్లల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి డేడా షేక్ మైమున్నా గారు వారు బయలుదేరి రావాలా.
నా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నా
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహాహాహాహా. కేకలేయాలా, రావాలా, జనాల్లో స్పందన మరి, జనాల్లో విజయ్ రావాలి మరి. యాభై వేల రూపాయలు ఐదు కట్టల కట్ట కావాలన్న పోరాటం యారమని కట్ట కట్ట. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఈసారి పోయి చూసిరా.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహాహాహాహా. కేక.
చెప్పు నువ్వు.
ఆహా, రిజల్ట్స్ రావాలి మరి, జనాల్లో స్పందన కేకలు.
ఆహాహాహాహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాన్ల శ్రీ ప్రణయ్ గారు, బెడిదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! యాభై వేల రూపాయలు ఐదు కట్టాలు. కట్ట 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 కట్ట. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా?
ముందు చూడండి సార్, మీ దాంతేమో పోయినసారి ఏమో ఓపెన్ చేసింది అక్కడ.
ఉంది మళ్ళీ లింక్ సెర్చ్ చేయమా?
కొంచెం చేస్తాను.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా కేకలేయాలా రావాలా జనాల్లో స్పందన విజిల్స్. ఆహా!
ఆ బేసన్లు తెచ్చుకోకూడదండి, బేసన్ గుర్తుపెట్టేది కదా.
యాభై వేల రూపాయలు ఐదు కట్టాలు కావాలన్నా, నలభై వేల రూపాయలు నాలుగు కట్టాలు కావాలన్నా పోరాడాలా చివరి సెకండ్ వరకు. బేరింగ్ కోట్ బేరింగ్ లేకుండా లూజ్ గ్రీస్ పెట్టుకుని దండగా మెత్తగా అయిపోతూ. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా!
ఆ తదుపరి డ్రాలో రెండవ నంబర్ వారు పైకొచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలి, ఆలస్యం చేయలేదు. జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, శ్రీరంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కమాండ్స్ శ్రీ బిలాల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి డీలర్ షేక్ మైమున్నా గారు. ఆహా ఆహాహాహాహా. కేక.
అవునే లైవ్ రాలేదనే ఇంకా బొప్పాయి పళ్ళు అయినా తీస్తాను ఇంకేదనుకుంటున్నాను నువ్వు నువ్వు ఏదనుకుంటున్నావు
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
యాడికి
రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ కోన ఓబులేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన బొప్పేపల్లి గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో, దాతల సంపూర్ణ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి లైవ్ టెలికాస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. యావత్ మన ఆంధ్రప్రదేశ్ లోనే కాదు, భారతదేశంలోనే కాదు, Australia, America, Japan, Italy, Switzerland, Netherland సప్త సముద్రాల అటువైపునా కూడా ఇవాళ బొప్పేపల్లి శ్రీ కోన ఓబులేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలని చూడాలనుకున్న వారు యూట్యూబ్ లోకి వెళ్ళి Vinny Ongole Bulls అని ఛానల్ టైప్ చేస్తే ఆ ఛానల్ ద్వారా లైవ్ టెలికాస్ట్ కూడా చూడవచ్చండి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్ పదకొండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ వేపమాండ్ల శ్రీ ప్రణయ్ గారు, బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా. పోరాడాలన్నటువంటి ఆలస్యం ఏదో మరి చివరి సెకండ్ వరకు పోరాడుతూనే విజయానికి సంకేతం.
నువ్వు కూర్చోబాయ్.
ఆహా,
కొడితే తోకతో కొడితే అంత మొగానికి అంత.
నువ్వు అన్నావా? నువ్వు ఎదురు ఖచ్చితంగా చీటీ కట్టుకొని ఫోన్ చేయండి వన్లే అనలే కదా నాకు.
తిరుపతి
నేను ధీమా ఎక్కి మౌనంగా చేస్తాను.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే జత వారు బయలుదేరి రావాలా? చుట్టూరు రామకృష్ణారెడ్డి గారు and combines S S C dealer Sheikh Maimunna గారు మల్యాల వారి జత బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు.
చెప్పు చిరు, పేడ తీసేవాళ్ళు.
బాబు పేడ తీసే వాళ్ళు ఎక్కడున్నా కోట్లకి రావాలండి. పేడ తీసే వాళ్ళు లోపలికి వచ్చి పేడ తీయాలా?
తిరుపాలు తిరుపాలని పిలుపు అని చెప్పు.
కేకలేయాలా? రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ కేకలు. ఆహా, హలో, పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని. అట్లా ఏదైనా రేట్ తీసుకున్నా అట్ట.
మెరిపిల్ల
ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ వారు చోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ ఎస్ఎస్సి డీలర్ షేక్ మైమున్నా గారు మల్యాల వారి జత పైకొచ్చి గాడి కట్టుకుని రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయరాదు, రావాలా? ఐదు నిమిషాల సమయం ఉండగానే గాడి కట్టుకోవాలా, ఆలస్యం చేయరాదు. అబ్బో, డ్రైవర్ల కంటే ముందే పోతున్నాయి ఇద్దరు.
డ్రైవర్ సల్ఫానులే.
ఆహా ఆహాహాహాహా.
చూడు, ఏదైనా వైర్ ఏమైనా కాదు తాగుతుందేమో చూసుకో.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అన్న లోపలైతే నీళ్లు బయటేసుకోవాలా? శ్రీ చోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారు వచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు, రావాలా? రామకృష్ణారెడ్డి గారు రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా, యాభై వేల రూపాయలు ఐదు కట్టలు భారీ తల తక్కల సైలెన్సర్ వేడెక్కిపోతే నిప్పులు నిప్పులు రావాలి వెనుక తొక్కితే.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి. అయితే వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఇవాళ అతిరథ మహారాజులు కూడా ఇవాళ బొప్పేపల్లి గ్రామానికి రావడం జరిగింది. మరి ఎవరు ఏ బహుమతి సాధిస్తారో వేచి చూద్దాం. మొదటి బహుమతి సాధించిన వాళ్ళకు మాత్రం రేపు ఆదివారం డిన్నరింగా.
పన్నెండు వంట నువ్వు
ఆహా!
ఎవరు వచ్చినారు?
మొదటి బహుమతి సాధించిన వారికి పొట్టేలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు.
పిల్లలు ఇస్తారు, ఇస్తారు.
ఆహా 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 ఆహా! కేక! విజయ్!
పోతాం ఏం కాదు.
తగ్గల యాక్సిడెంట్. ఆహా! సమయం మీకు బాబా బాక్స్ చెప్తారు స్వామి మీరు
బాగా పో మామా.
అన్నీ పోతాయి.
ఆ కట్టి కానిచ్చి పెట్టుకున్నా. ఆహా! మూడు నిమిషాలు ఉన్నది. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
తీచానా ఒక నిమిషం.
ఆహా! ఆహా! రిజల్ట్స్ కేకలు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు.
ఎంత చూస్తాను.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాకు తెలిసి బండ రికార్డు దాదాపు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఇరవై రెండు బార్లు ఆనాడు లాగిన వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారు.
సూపర్ లైవ్ ఉందా? లైవ్ లైవ్ చెప్పట్లా.
ఆ. ఆహా. ఏమని
సమయం ఆఖరి
కొడతావు? నేను నీ పక్కే, నీ పక్కనే.
ఒకే ఒక్క నిమిషం అన్నది, ఆఖరి నిమిషం.
భయా లైవ్ చూస్తారు వాడు. బాగానే వేలవుతుంది.
అలా దయచేసి కాళ్ళు చేతులు తెందులపై దాన్ని మీరు సహకరించాలా? ఏమన్నా అలవాటు ఉంటే ఇంటికి పోయి వేసుకోండి. మీరు దయచేసి సహకరించాలండి. కాళ్ళు చేతులు మాత్రం తెందులపై వేద్దండి. సమయం ముప్పై సెకండ్లు,
టైం అంతా పెట్టాను.
ఇరవై సెకండ్లు, పది సెకండ్లు,
మొత్తం ఇక్కడ పదమూడు జతలు పదమూడు జతలు.
ఐదు సెకండ్లు.
అరవై నిమిషం తిప్పేది మళ్ళీ యాభై మూడు వచ్చు టైం అంతా వదిలేస్తాను. ఏ తినుపోనా ఎందుకో లైవ్ పోతే పోతామని ఎందుకు దీనికి ఫోన్ చేసినారా? తక్కువ ఉంటారనే అయినా అన్నయ్య ఏం డ్రామా చేస్తాను అయితే బాగుంటే ఇంకా పది మంది బాగుపడతారు అన్న, ఇంకా పది మంది బాగుపడతారు. అట్లా ఓనర్ మనకు కూడా డ్రైవర్ లేకుంటే
డ్రాలు మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వేపమాండ్ల శ్రీ ప్రణయ్ గారు, బెడిదేర గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పదహారు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదిహేడవ రౌండ్లో రెండు వందల ముప్పై మూడు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి, అనగా ఐదు వేల ముప్పై మూడు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సార్ నీళ్ళు ఇప్పాలి సరంగా.
ఎంగ.